హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు నేను మామిడికాయ తురుము స్టోర్ చేసుకోవడం ఎలాగో చూపిస్తానండి. మీకు చూపించాను కదా మామిడికాయలు రకరకాలు వచ్చాయని. ఈ చివర ఎందుకో కానీ పండినట్లుగా ఉందండి. సో దీన్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి నేను ఈ విధంగా ట్రై చేశాను. దాన్ని మొత్తం కూడా ఆ పండు అనేది రాకుండా తురిమేశానండి. ఆ తురుముని నేను అది క్వాంటిటీ ఎంత ఉందో కొలుచుకున్నానండి. కొలుచుకొని నేను దానికి తగ్గట్టుగా ఉప్పు పసుపు వేసుకొని స్టోర్ చేసుకున్నానండి. మొత్తం కూడా ఇలా తురిమేసుకున్నాను. దాన్ని కౌంట్ చేసుకుంటే నాకు ఫోర్ కప్స్ వచ్చిందండి. ఒక హాఫ్ కప్పు ఉప్పు అండి, ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. మొత్తాన్ని కూడా కలిపేసుకొని నేను ఒక బాటిల్లో పెట్టేసుకొని దాన్ని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. సో ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఇది ఇది వన్ ఇయర్ ఉంటుందండి. అంటే మనకు వన్ ఇయర్ సీజన్లో మామిడికాయలు దొరుకుతూనే ఉంటాయి. బట్ ఇవి ఈ టైప్ కాయలు అయితే రావు కదండి, పునాసకాయలు అవి దొరుకుతాయి. బట్ ఈ విధంగా మనం మామిడికాయల కాలంలో స్టోర్ చేసుకోవచ్చండి. అంటే ఆమ్చూర్ పౌడర్ రూపంలో స్టోర్ చేసుకోవచ్చు. అలానే ఇలాగా మామిడికాయ తురుమును కూడా మనం వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చండి. సో ఒక్కొక్కరు ఒక్కో టైప్ చేస్తారు, బట్ నేనైతే ఈ విధంగా స్టోర్ చేసుకుంటానండి. ఇలా తురుముకోవడం వల్ల అంటే మనం పప్పులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, మెయిన్గా పులిహోర చేసుకోవచ్చండి. యాక్చువల్ ఏమైందంటే నేను ఇలా కలుపుతున్నప్పుడు మా పాప అమ్మ ఒకసారి టేస్ట్ చూస్తాను కొంచెం ఇమ్మని అడిగింది. సో దానికి కొంచెం ఇలా టేస్ట్ చూపించానండి. తనకి ఎందుకో ఏమనిపించిందో అమ్మ నాకు రైస్ వేసి కలిపి పెట్టేసింది. వెంటనే ఐడియా వచ్చింది, నైట్ ఏం చేయాలని ఆలోచిస్తున్నానండి. మార్నింగ్ రైస్ కొంచెం మిగిలింది. ఈ మొత్తాన్ని కూడా నేను పేస్ట్ని బాటిల్లో పెట్టేసిన తర్వాత జస్ట్ ఆ పళ్ళెంలో కొంచెం ఉంచి అందులో రైస్ వేసి కలిపేసి తాలింపు చేసి పెట్టానండి. చాలా టేస్టీగా ఉంది. మా పాప కూడా చాలా ఇష్టంగా తిందండి. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, చూసారు కదండి పేస్ట్ ఎలా ఉందో. సో ఎంత సాఫ్ట్గా వచ్చిందోనండి. దీన్ని మనం ఇలా ఒక డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, బాయ్ అండి.